హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చేపల పులుసు చేయాలంటే చేయి తిరిగి ఉండాలి, చాకచక్యం ఉండాలి అనుకుంటున్నారా? అబ్బబ్బే, అదేం లేదండి. నేను చెప్పినట్లు చేస్తే చేపల పులుసు చేయటంలో చాంపియన్ అయిపోతారండి. చేపలతో చాలా రకాలు చేసుకుంటూ ఉంటాం. పులుసు చేసుకునేటప్పుడు మాత్రం 100కి 100 మార్కులు పడాల్సిందే. తినేవాళ్ళు వేరే లెవెల్లో ఉందని ఒప్పుకోవాల్సిందే. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేపల పులుసుని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను రండి. మార్కెట్లో నుంచి తెచ్చిన వెంటనే చేపలను ఫుల్గా వాటర్లోని వేసి ఇసుకపోయేంత వరకు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని అందులో ఈ ఫిష్లన్నిటిని వేసి పసుపు, రాళ్ళ ఉప్పు, నిమ్మరసం వేసి వాటర్లో 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా బాగా క్లీన్ చేసుకున్న వాటిని పక్కన పెట్టి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా చేపల పులుసు టేస్ట్ కోసం ఈ మసాలా పౌడర్ని చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు వేసి బాగా వేయించి పౌడర్ చేసుకోవాలి. వేరే జార్లో అల్లం, వెల్లుల్లి, ఉల్లి వేసి సింపుల్గా మసాలా పేస్ట్ని చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ మసాలా పేస్ట్ని వేసి బాగా వేయించి అందులోనే కొంచెం పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసి బాగా వేయించాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి కాసేపు ఉంచాలి. కాసేపు అంటే ఒక 5 నిమిషాలు సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూసుకోవాలి. చూసుకొని ఒక్కొక్కటి జాగ్రత్తగా రివర్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాలు ఇలానే ఉంచేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చిన తర్వాత ముందుగానే నేను చింతపండుని తీసుకొని నానబెట్టుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు జ్యూస్ని ఇందులో వేసేసి అందులో మసాలా పౌడర్ని వేసుకున్నానండి. మసాలా పౌడర్ నేను ఆల్రెడీ మీకు వీడియో చేసి చూపించాను. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన చేపల పులుసు రెడీ అయిపోయింది. మాట్లాడుతుండగానే అయిపోయింది చూసారా? ఈ విధంగా చేపల పులుసు తింటే రుచి గుర్తుండిపోవాల్సిందే. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, అంత బాగుంటుంది ఈ చేపల పులుసు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నిజంగానండి బాబోయ్, మీరు చాంపియన్ అయిపోతారు చేపల పులుసు ఈ విధంగా చేస్తే. ఒకసారి ట్రై చేసి చూడండి. నమస్తే అండి, బాయ్.